అమృతలూరు మండలం మోపర్రు గ్రామంలో ఉన్న ఏఆర్సీ హాస్టల్ విద్యార్థులకు అదే గ్రామానికి చెందిన కొత్తపల్లి హనుమంతరావు, కమలాంబ పేరిట వారి కుటుంబ సభ్యులు నెల రోజులకు సరిపడా పౌష్టికాహారాన్ని అందజేశారు. హాస్టల్ విద్యార్థులకి పౌష్టికాహారం ఇవ్వటం పట్ల మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ సంతోషం వ్యక్తం చేశారు. గ్రామంలోని ఏఆర్సీ హాస్టల్ విద్యార్థులకు అందించే పౌష్టికాహారాన్ని మోపర్రు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కీర్తిపాటి కాంతారావు, మల్లెపెద్ది సర్వీజీ చేతుల మీదుగా హాస్టల్ నిర్వాహకులు పల్లెకొండ రాజుకు ఆదివారం అందజేశారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడుతూ దాతలు వారి కుటుంబ సభ్యులను స్మరించుకుని అనేక సేవా కార్యక్రమాలు చేయటం ఆనందదాయకమని అన్నారు. విద్యార్థులు తమకు ఇచ్చిన పౌష్టికాహారాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదిగి భవిష్యత్తులో మీరు కూడా పేదలకు సహాయ సహకారాలు అందించాలన్నారు. దాతల సహకారంతో చేపడుతున్న సేవా కార్యక్రమాల్ని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో చీపినాపి సుబ్బారావు, చేకూరి నరేంద్ర కుమార్, కంచర్ల జేమ్సు, వేము చిన్నబాబు, కీర్తిపాటి రత్నబాబు తదితరులు పాల్గొన్నారు.
మోపర్రు ఏఆర్సి హాస్టల్లో మరి కొన్ని సంవత్సరాలుగా మరి ఇక్కడ పిల్లల్ని ఏఆర్సి మరి రాజుగారు చక్కగా సంరక్షిస్తుంటాడు. అందుకని మేము కూడా స్పందించి కొంతమంది దాతల సహకారంతో మరి అల్పాహారంగా మరి వాళ్ళ సాయం బయట వదిలిన తర్వాత వస్తే పిల్లలకి పెట్టడం కోసం మరి ప్రతిసారి మేము ఇస్తూ ఉంటాం. దీనిలో భాగంగా ఈరోజు కొత్తపల్లి హనుమంతరావు కమలాంబల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మరి ఈ యొక్క బఠానీలు, శనగలు, బిస్కెట్లు ఇవ్వటం జరిగింది. వాస్తవంగా ఆ కుటుంబం మరి మా గ్రామంలో అనేక మరి దాన ధర్మాలు చేయటం జరిగింది. వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో బాగుండాలి. వారు ప్రతి సంవత్సరం మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇస్తుంటారు. వారిని ప్రత్యేకంగా మరి వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి మరి గ్రామ తెలుగుదేశం అధ్యక్షుడు కీర్తిపాటి కాంతారావు గారు, మల్పేటి సర్వీజీ గారి చేతుల మీదుగా రాజు గారికి అప్పచెప్పడం జరిగింది. మరి మీరు విద్యార్థిని విద్యార్థులు మేము చేసేవన్నీ కూడా మరి నేటి బాలలే రేపటి పౌరులు. అందుకనే మేము ప్రతి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తాం. ఈ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకి 10వ తరగతి పిల్లలకి 250 మందికి పరీక్షా సామాను, అట్లాగే బ్రెడ్ సంస్థ ద్వారా పుస్తకాలు ఒక 4 లైబ్రరీలు ఇచ్చాం. ఇంటూరు, కూచిపూడి, అమృతలూరు, గోవాడలో అక్కడ పిల్లలు చదువుకోవడానికి 150 మందికి ఇవ్వటం. ఇటీవల తిరుమలలో మరి మాకు కాలేజీ పెట్టి అట్లాగే మాకు మోడల్ స్కూల్ చేస్తే పిల్లలకి బల్లలు లేవంటే తిరుమల కరస్పాండెంట్ మనోరమ గారి చనిపోయింది. వారి మాట మేరకు ఆ ఊళ్ళో కాలేజీలో ఉన్న 200 మంది పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలు కూడా మరి బల్లలు, టేబుల్స్, మరి కుర్చీలు ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. అంటే సుమారు 700 మందికి. మరి ఇట్లా కాకుండా బాగా చదివే వాళ్ళకి ఏదో ప్రోత్సాహంగా మా గ్రామం వరకు చేస్తుంటాం. అట్లాగే ఇంకా మరి గ్రామంలో పిల్లలకి బుక్స్, పెన్నులు అట్లాంటివి కూడా ఇస్తుంటాం. సుమారు ఇప్పుడు 700 మంది దాకా ఈ సంవత్సరం చేయడం జరిగింది. దీని అన్నిటికీ సహకరించిన దాతలకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మీరు కూడా.